పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదుపై రేడియో నివేదిక. పరీక్షల సమయంలో విద్యార్థులు ఎక్కువగా ఒత్తిడికి లోనవుతుంటారు. అటువంటి సందర్భాల్లో ఒత్తిడి, ఆందోళనను అధిగమించి సరైన సమయపాలన, సానుకూల ఆలోచన విధానంతో అనుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు అవసరమయ్యే మెలకువలను, సలహాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత కొద్ది సంవత్సరాలుగా పరీక్షా పే చర్చ కార్యక్రమంలో విద్యార్థులతో పంచుకుంటున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు న్యూఢిల్లీలో పరీక్షా పే చర్చ ఎనిమిదవ సంచికలో విద్యార్థులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రధానమంత్రి నేరుగా సంభాషించి మానసిక ఆరోగ్యం నుండి ఒత్తిడి నిర్వహణ వరకు అనేక అంశాల్లో మార్గనిర్దేశం చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ప్రభుత్వ పాఠశాలలు, కేంద్రీయ విద్యాలయాలు, సైనిక్ స్కూల్స్, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలకు చెందిన ముప్పై ఆరు మంది విద్యార్థులు ప్రత్యక్షంగా ఈ పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఐదు కోట్ల మంది ఈ కార్యక్రమంతో భాగస్వామ్యులయ్యారు. ముందుగా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో విద్యార్థులకు మకర సంక్రాంతి సంప్రదాయక వంటకమైన తీల్గుడ్ లడ్డూలను నరేంద్ర మోదీ పంచిపెట్టారు. అనంతరం పోషణ, మిల్లెట్స్ ప్రాముఖ్యత గురించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగారు. పోషకాహారం పట్ల అవగాహన పెంచుకోవాలని విద్యార్థులకు ఈ సందర్భంగా సూచించారు. ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటివి తినకూడదు, ఏ ఏ సమయాల్లో ఆహారం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయాలను వారితో పంచుకున్నారు.
भारत सरकार का बड़ा आग्रह है कि पोषण के संबंध में बहुत ही जागरूकता होनी चाहिए। कई बीमारियों को रोकने का काम पोषण से हो जाता है। और मिलेट को क्या कहते हैं हमारे यहाँ, सुपर फूड कहते हैं। तो आप में से कितने लोग हैं जो बारह महीने घर में कुछ न कुछ मिलेट का होता है। ट्वेंटी ट्वेंटी थ्री में यूनाइटेड नेशंस ने ट्वेंटी थ्री को ईयर ऑफ the millet कह करके घोषित किया था और पूरी दुनिया में मिलेट को प्रमोट किया था और ये भारत का प्रस्ताव था। भारत सरकार का बड़ा आग्रह है कि पोषण के संबंध में बहुत ही जागरूकता होनी चाहिए। कई बीमारियों को रोकने का काम पोषण से हो जाता
అనారోగ్యం లేకపోవడం ఆరోగ్యంగా ఉండటానికి సమానం కాదని పేర్కొంటూ ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. రోజువారీ జీవితంలో నిద్ర మన ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుందనే విషయం వైద్య పరిశోధనలో సైతం రుజువైందని, ప్రతి ఒక్కరూ తమ దైనందిక జీవితంలో సరిపోయేంత నిద్రా సమయాన్ని భాగం చేసుకోవాలని సూచించారు. తెల్లవారుజామున సూర్యోదయ సమయాల్లో విద్యార్థులు సమయాన్ని వెచ్చించాలని, ప్రకృతిని ఆస్వాదించడం అలవాటుగా చేసుకోవాలని కోరారు. పరీక్షల్లో ఆశించిన ఫలితాలను సాధించలేనప్పుడు ఒత్తిడికి గురవుతుంటామని, దీన్ని ఎలా అధిగమించాలనే ఒక విద్యార్థి అడిగిన ప్రశ్నకు నరేంద్ర మోదీ సమాధానమిస్తూ, దురదృష్టవశాత్తు పరీక్షల్లో అత్యధిక మార్కులు రాకపోతే భవిష్యత్ ఉండదని మన సమాజంలో ఒక అపోహ ఉంది. మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు సైతం ఇలాంటి మాటలతో మిమ్మల్ని నిరాశపరుస్తుంటారు. కానీ ఇవేవీ పట్టించుకోకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులకు సూచించారు. మీరందరూ క్రికెట్ మ్యాచ్ను చూస్తుంటారు. మ్యాచ్ జరిగే సమయంలో స్టేడియంలో ఎంతమంది గోల చేస్తున్నా సరే బ్యాట్స్మెన్ అవేవి పట్టించుకోకుండా బంతిపై ఏకాగ్రత ఎలా చూపిస్తారో మీరు కూడా మీ లక్ష్యాలపై మాత్రమే దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి విద్యార్థులకు సూచించారు.
है। अब तो एग्जाम के दो महीने बचे होंगे, आपने अपने आप को तैयार कर, इसका मतलब आप पर प्रेशर है, इसका मतलब कि बैट्समैन उस प्रेशर की परवाह नहीं करता, उसका पूरा ध्यान उस बॉल पे होता है। अगर आप भी इस प्रेशर को मन में न लेते हुए अपना ध्यान, आज मैंने इतना पढ़ना तय किया, ये अगर कर लेते हैं तो आप आराम से उस प्रेशर में से भी अपने आप को दिखा सकते
విద్యార్థులు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకోవడం అలవాటుగా చేసుకోవాలని కోరారు. మిమ్మల్ని మీరు సవాలు చేసుకోవాలని, మీ బలాలను బలహీనతలను గుర్తించి నూతన లక్ష్యాల్లో అన్వయించుకోవాలన్నారు. మీకు సంతృప్తినిచ్చే అంశాలను గుర్తించి వాటిలో మీరు ఏ మేరకు రాణిస్తున్నారో ఆత్మ పరిశీలన చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. నాయకత్వ లక్షణాలను ఎలా పెంపొందించుకోవాలి అని మరో విద్యార్థి అడిగిన ప్రశ్నకు ప్రధానమంత్రి సమాధానమిస్తూ, ఒక జట్టుగా పనిచేసేటప్పుడు తోటి సభ్యులను పూర్తిగా అర్థం చేసుకోవాలన్నారు. వారి పట్ల సానుభూతి కనబరచాలని, వారు ఏమైనా అంశాల్లో వెనుకబడినట్లయితే వారికి చేయూత అందించాలన్నారు. ఇటువంటి లక్షణాలు మిమ్మల్ని ఒక నాయకుడిగా తీర్చిదిద్దుతాయన్నారు. నాయకులకు సమయపాలన చాలా అవసరమని, తమ ప్రవర్తన ద్వారా మిగిలిన వారి మద్దతు పొందగలుగుతారని పేర్కొన్నారు. విద్యార్థులు తమకుండే ఆసక్తులు, అలవాట్లను చదువుతో పాటు ఎలా మెరుగుపరుచుకోవాలనే విషయాలను అడిగిన సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమాధానమిస్తూ, చదువు మాత్రమే జీవితంలో విజయాన్ని అందిస్తుందనే అపనమ్మకాన్ని వదిలివేయాలని విద్యార్థులకు సూచించారు. కొత్త కొత్త విషయాలను అన్వేషించడం ప్రతి ఒక్కరూ అభిరుచిగా మార్చుకోవాలని ప్రధానమంత్రి మాట్లాడుతూ,
हैं। मैं हमेशा परीक्षा पे चर्चा करने वालों से, उनको भी, उनके परिवार को भी कहता हूँ, उनके टीचर्स को भी कहता हूँ कि बच्चों को आप दीवारों में बंद करके एक प्रकार से किताबों में का ही जेल खाना बना दें तो बच्चे कभी भी ग्रो नहीं कर सकते। उनको खुला आसमान चाहिए, उनकी पसंद की कुछ चीजें चाहिए। अगर वो अपनी पसंद की चीजें अच्छे से करता है तो पढ़ाई भी अच्छे से कर लेगा। परीक्षा ही सब कुछ है जिंदगी में, इस प्रकार के भाव से नहीं जीना चाहिए। अगर आप इतना मन में बना लेंगे तो मुझे पक्का विश्वास है कि आपके परिवार को भी आप कन्विंस कर सकते हैं, अपने टीचर्स को भी कन्विंस कर सकते हैं।
కొంతమంది ఎంతో నైపుణ్యం ఉన్నా సరే విజయాలు వరించకపోవడంతో నిరాశ నిస్పృహలకు లోనవుతుంటారని, అలాంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలని మరో విద్యార్థిని ప్రశ్నించారు. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బదులిస్తూ, అలాంటి వారు సమాజంలో వారిని తక్కువ చేసేవారికి దూరంగా ఉండాలని, సానుకూల దృక్పథంతో ఉండేవారితో ఎక్కువ సమయం గడపాలని సూచించారు. అలాంటి వారితోనే సదరు వ్యక్తులు తమ సమస్యలను పంచుకోగలుగుతారని స్పష్టం చేశారు. వారి నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకోవడంలో ఇది మరింత దోహదపడుతుందని చెప్పారు. ప్రతి విషయంలో సానుకూలంగా ఆలోచించడం విద్యార్థి దశ నుంచే అలవర్చుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ ఎవరికి వారు ప్రత్యేకతను కలిగి ఉంటారని, ఇలా ఒకరి ప్రత్యేకతను గుర్తించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారని పేర్కొన్నారు. విద్యార్థుల్లో వారి ఆసక్తులను గమనించి వారిని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేశారు.
అలాగే పరీక్షల సమయంలో సమయపాలనపై విద్యార్థి ఈ విధంగా ప్రశ్నిస్తూ,
सर, मेरा ये प्रश्न है कि जैसे परीक्षा पास आने लगती है तो विद्यार्थियों के मन में एक दबाव होने लगता है कि जल्दी से जल्दी सब पढ़ना है, अच्छे से अच्छे पढ़ना है। तो सर, इस समय में पढ़ाई पे ज़्यादा ध्यान देते हैं और सोना, खाना पीना, थोड़ा सा सर इन सब का टाइम टेबल बिगड़ जाता है। तो सर, आप इतने अच्छे से अपना डे प्रोडक्टिव मैनेज कर लेते हैं, तो सर ऐसे में आप विद्यार्थियों को क्या सलाह देंगे कि किस तरीके से वो अपने पूरा दिन और पढ़ाई को अच्छे से कर सकें?
దీనికి బదులుగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంటుందని, దీన్ని గుర్తుపెట్టుకుని ఎవరు సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారో వారి పరీక్షల్లో మాత్రమే కాకుండా జీవితంలో కూడా రాణిస్తారని తెలిపారు. సమయ నిర్వహణపై అవగాహన పెంపొందించుకుంటూ అనవసర విషయాలపై సమయం వృధా చేయకూడదని అన్నారు. రోజువారీ షెడ్యూల్ని చిన్న చిన్నగా విభజించుకుని సాధ్యమయ్యే ప్రణాళికలను అమలు చేసుకోవాలన్నారు. ఏ ఏ సమయంలో ఏమేం చేయాలో పూర్తి స్పష్టతను కలిగి ఉండాలన్నారు. పరీక్షల సమయంలో ఏకాగ్రత కోల్పోకుండా ఎలా ఉండాలి అనే ఢిల్లీకి చెందిన వైభవ్ అనే విద్యార్థి ప్రశ్నించగా, నిరంతరం వాస్తవిక ప్రపంచంలో ఉండాలని, ప్రతి క్షణం చాలా ముఖ్యమని, ఒకసారి కోల్పోతే తిరిగి రాదనే విషయాన్ని విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
अगर वो गया यूं ही पास चला हो गया, वो रहता नहीं आपके हाथ में। अगर उसको जी लिया तो जिंदगी का हिस्सा बन जाता है। लेकिन जी कब सकते हैं? देखिए, बहुत बढ़िया हवा चल रही है, लेकिन आपका ध्यान है कि हवा कितना बढ़िया पवन आया। अगर थोड़ा ध्यान गया तो अब मैंने कहा तो आपको लगा होगा यार।
అలాగే కొంతమంది విద్యార్థులు నిరాశ, ఆందోళనలతో ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకుంటారని, వ్యక్తిగతంగా ఇది వారికి హాని చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఏకాంతంగా ఉండకుండా మీకిష్టమైన వారితో మీ సమస్యలను పంచుకున్నట్లయితే కొంతవరకు ఉపశమనం పొందగలుగుతారని తెలిపారు. మనకుండే ఆసక్తుల్ని ఎలా మెరుగుపరుచుకోవాలని మరో విద్యార్థి అడిగిన ప్రశ్నకు ప్రధానమంత్రి స్పందిస్తూ, ఎవరికి వారు ప్రత్యేకమని, ఇతరులతో పోల్చుకోకూడదని సూచించారు. అప్పుడు మీరు అనుకున్న దాంట్లో మీరు మరింత మెరుగవుతారని అన్నారు. విద్యార్థుల్లో ప్రత్యేకతను గుర్తించి వారిని ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు నరేంద్ర మోదీ సూచించారు. కొంతమంది విద్యార్థులు అనుకున్న లక్ష్యాలకు చాలా చేరువలో ఓటమిని చవిచూస్తారని, అలాంటి సందర్భాలను ఎలా జయించాలని మరో విద్యార్థి మాట్లాడగా, తొంభై ఐదు శాతానికి దగ్గర వరకు వచ్చి ఆగిపోయిన విద్యార్థి తొంభై ఏడు శాతం లక్ష్యంగా పెట్టుకోవాలని, క్రమంగా దీనిని అలవాటుగా చేసుకోవాలని సూచించారు. పరీక్షల సమయంలో ఎవరికి వారు స్వయంగా ఎలా ప్రేరణ పొందాలని ఒక విద్యార్థి ప్రశ్నించగా, ప్రతి విద్యార్థి వినడం ప్రాథమిక లక్షణంగా అలవర్చుకోవాలన్నారు. అలాగే ప్రశ్నించడం అనే దృక్కోణాన్ని అలవాటు చేసుకుంటే సమగ్రమైన అవగాహన పొందుతారని సూచించారు. ఇలాంటి విషయాలన్నింటినీ నిజ జీవితంలో కూడా అన్వయించుకున్నట్లయితే మీకు మీరే ప్రేరణ పొందుతారని తెలియజేశారు. పరాజయాలను ఎలా ఎదుర్కోవాలనే ప్రస్తావన వచ్చినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ఓటమి జీవితానికి ముగింపు కాదని, ప్రారంభం మాత్రమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. మళ్లీ మళ్లీ ప్రయత్నించడం అనేది అలవాటుగా మారిపోవాలన్నారు. విద్యార్థి దశ నుంచే ఇటువంటి స్పష్టత ఉన్నట్లయితే జీవితంలో ఎదురయ్యే ఓటములను మీకు సానుకూలంగా మార్చుకోగలరని వివరించారు.
అదేవిధంగా తమ ఆలోచనలను తల్లిదండ్రులకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అనే విద్యార్థి ప్రశ్నకు ప్రధానమంత్రి బదులిస్తూ, ముందుగా మీ తల్లిదండ్రులను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలని, తద్వారా మీరు మీ ఆలోచనలను వారికి అర్థమయ్యేలా చేయాలని చెప్పారు. ఒక విషయం పట్ల మీకున్న స్పష్టతే మీ తల్లిదండ్రులు మీ నిర్ణయాలను గౌరవించడంలో ప్రామాణికంగా తీసుకుంటారని తెలిపారు. అందుచేత ప్రతి విషయాన్ని అన్ని కోణాల్లో ఆలోచించే ధోరణిని పెంచుకోవాలని సూచిస్తూ,
ऐसा है, उनका मानना चाहिए और फिर उनको मनाना चाहिए। जब आप उनको पूछोगे कि हाँ बहुत अच्छा आइडिया है, मैं करूं, अब बताइए कैसे करूं, अच्छा इसका कहाँ मुझे मिलेगा, आप मेरी क्या मदद करोगे, फिर आप प्यार से उनको कहिए कि मैंने ऐसा सुना था, ये ये कैसा है, तो धीरे धीरे वो भी दिमाग अप्लाई करेंगे।
ఆంధ్రప్రదేశ్కు చెందిన సాయి శాస్త్ర అనే విద్యార్థిని వాతావరణ మార్పులు, ప్రకృతి సంరక్షణపై ప్రస్తావించిన సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ప్రజలు తమ స్వంత ప్రయోజనాలకు చెట్లను నరికి పర్యావరణానికి హాని చేస్తున్నారని, భూగోళాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. పర్యావరణ పరిరక్షణ మన సంస్కృతిలో భాగమని, పర్యావరణ అనుకూల జీవన శైలిని చిన్నప్పటి నుండే అలవర్చుకోవాలన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏక్ పేడ్ మాకే నామ్ అనే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. తల్లి మనకు జన్మనిస్తే మొక్కలు మనకు జీవితాన్ని ప్రసాదిస్తున్నాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
इससे क्या होगा, बहुत बड़ी मात्रा में पेड़ पौधे लोग करेंगे, एक लगाव होगा, ओनरशिप होगी, तो प्रकृति की रक्षा होगी। जैसे पेड़ लगाए ना, पानी पिलाने का उपाय क्या, तो ये एक तरीका है, तो उसके बगल में एक मिट्टी का मटका लगा देना चाहिए और उसको पानी भर देना। महीने में एक बार पानी भरोगे, इसका ग्रोथ एकदम से जल्दी होगा और कम से कम पानी से तैयार होगा। तो ये प्रैक्टिकल सब जगह पे करना चाहिए।
అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో మొక్కలు నాటించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు మాట్లాడుతూ, పరీక్షల్లో ఒత్తిడిని జయించే ఎన్నో చిట్కాలను, జీవితానికి ఉపయోగమయ్యే విలువైన సమాచారాన్ని ప్రధానమంత్రి మాతో పంచుకున్నారని తెలిపారు. వీటన్నింటినీ తమ జీవితంలో అన్వయించుకుని మరింత మెరుగైన ఫలితాలను సాధిస్తామని విద్యార్థులు మాట్లాడుతూ,
उन्होंने हमें बहुत कुछ सिखाया, लाइफ के बारे में बहुत कुछ सिखाया, परीक्षा पे कैसे टेंशन नहीं लेना है, कैसे प्रेशर को दूर भगाना है और कैसे परीक्षा अच्छे से देना है, किस मोटो से देना है, ये सब भी सिखाया।
वो बहुत पॉजिटिव है और हमारे अंदर भी पॉजिटिवनेस देके गए हैं।
Is also empowering all the uh, generations.
कि उन्होंने हमें जो जो बताया, मैं ट्राई करूंगी कि मैं उसे अपनी लाइफ में मैं इम्प्लीमेंट कर सकूं।
విద్యార్థులకు పలు విలువైన సమాచారంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పరీక్షా పే చర్చా కార్యక్రమాన్ని ముగించారు. విద్యార్థులు వృద్ధి చెందాలంటే తమ అభిరుచులను అన్వేషించే స్వేచ్ఛ వారికి అవసరమని పునరుద్ఘాటించారు. విద్యార్థులు యంత్రాలు కాదని, పుస్తకాల్లో చిక్కుకుంటే వారు ఎదగలేరని స్పష్టం చేశారు. పరీక్షల్లో బాగా రాణించడానికి తమకు ఇష్టమైన కార్యకలాపాల్లో విద్యార్థులు పాల్గొనాలని, తద్వారా వారికి మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. దీంతో విద్యార్థులు ఒత్తిడిని జయించగలుగుతారని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఐదు కోట్లకు పైగా ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో ఈ సంవత్సరం పరీక్షా పే చర్చా కార్యక్రమం సామూహిక అభ్యాస వేడుకను ప్రదర్శించింది.
పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు ఏడు సంచికలను కలిగి ఉంటుంది. ఇది విభిన్న రంగాలకు చెందిన ప్రఖ్యాత వ్యక్తులను ఒకచోట చేర్చి విద్యార్థులకు మార్గనిర్దేశం చేయనున్నారు. నిజమైన ప్రశ్నలను పరిష్కరించడంతో పాటు ఆచరణాత్మక పరిష్కారాలను అందించడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విధాన రూపకల్పన, అభ్యాసం మధ్య అంతరాన్ని తగ్గించారు. విద్యార్థులు ఒత్తిడితో అభివృద్ధి చెందడానికి సాధికారత కల్పించారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదహారున ప్రారంభమైన పరీక్షా పే చర్చా కార్యక్రమం గత కొద్ది సంవత్సరాలుగా విజయవంతంగా కొనసాగుతోంది. ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ పరీక్షలు ముగింపు కాదని ప్రారంభం అనే సందేశాన్ని పరీక్షా పే చర్చా కార్యక్రమం బలపరుస్తోంది. ఇప్పటివరకు మీరు పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదుపై రేడియో నివేదిక విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.